Welcome back ex army warriors YouTube channel. నేను రంగబసారిపిల్లి. మన తెలుగు రెండు రాష్ట్రాల్లో సైనికులు, మాజీ సైనికులకు సంబంధించిన సమాచారాన్ని రాష్ట్ర నలుమూలలు వినిపించే ఏకైక యూట్యూబ్ ఛానల్ మన ఎక్స్ఆర్మీ యూట్యూబ్ ఛానల్. ఈ రోజు అయితే అనేకమైన మాజీ సైనికులను దేశానికి ఇచ్చి దేశాన్ని కాపాడుతున్న విశాఖ విద్యాలయం స్కూల్ ఈ రోజు రోడ్డు మీద పడే సిచ్యువేషన్. ఎంతో మందికి సైనికులను తీర్చిదిద్ది అమ్మ ఊరి నుంచి ఈ రోజు దేశాన్ని కాపాడే స్థితి వరకు వాళ్ళ దగ్గరుండి పాఠాలు దిద్దించిన ఉపాధ్యాయులు ఈ రోజు జీతాలు లేక నడి వయసులో వృద్ధాప్యంలో వాళ్ళు ఇటీవల స్థితిలో ఉండి ఈ రోజు విశాఖ విద్యాలయం కూడా ఉంది. అయితే స్టీల్ ప్లాంట్ వారు ఎందుకు చేతులు ఎత్తేసారు, కారణాలు ఏంటి, ఇలాంటి పరిస్థితులు ఏం జరుగుతున్నాయి, అసలు ఎందుకు వీళ్ళు జీతాలు చెల్లించలేదు, ఇలాంటి లా స్టీల్ ప్లాంట్ పరిస్థితులు ఉన్నప్పుడు వీళ్ళు ఎటు వెళ్ళాలో చెల్లని స్థితిలో ఈ యొక్క మానసిక ధైర్యం కోల్పోయి ఈ స్కూలు పిల్ల విద్యార్థులకు ఏం చెప్పాలో తెలియక వారి యొక్క జీవితాల నాశనమైన స్థితిలో వీరు ఉన్నారు. ఈ రోజు మన ప్రధాన ఉపాధ్యాయులు మనతో మాట్లాడుతున్నారు. సో ఈ విధంగా వాళ్ళు వాళ్ళ మాటలను ఆలకిద్దాం, ఏం జరిగింది ఈ సిచ్యువేషన్ అందరికీ క్లుప్తంగా భవిష్యత్తు చెప్పండి సార్, అసలు ఏం జరిగింది ఏంటి?
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోని విశాఖ విమల విద్యాలయం పౌర సంఘాలు, ప్రజా సంఘాలు, స్థానిక నిర్వాసితులు, యూనియన్ లీడర్స్, మేనేజ్మెంట్ మధ్యన జరిగినటువంటి త్రైపాక్షిక ఒప్పందంలో విశాఖ విమల విద్యాలయం ఉక్కు కర్మాగార ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లల విద్యాభివృద్ధికి స్థాపించడం జరిగింది. ఎనభై నాలుగు నుండి ఇరవై నాలుగు వరకు సుమారు నలభై సంవత్సరాలు అప్రతిహతంగా అనేకమైనటువంటి విజయాలకు మూల కేంద్రమై నిలుస్తూ విశాఖ విమల విద్యాలయం కొన్ని వేల మంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి సమాజంలో ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దడం జరిగింది. అందులో మరీ ముఖ్యంగా ఈ పాఠశాల నుండి హైయెస్ట్ ఆర్మీకి కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇండియన్ ఆర్మీకి మా మా విద్యార్థులు హైయెస్ట్ కాంట్రిబ్యూషన్ లోని చాలా మంది కొన్ని వందల సంఖ్యలో మా విద్యార్థులు ఇండియన్ ఆర్మీలో పనిచేయడం జరుగుతుంది. అయితే ఇటువంటి పరిణామ క్రమంలో ఈ పాఠశాల జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వారు ఆర్థిక సహాయ సహకారాల నిమిత్తం ఒప్పందాన్ని రెన్యువల్ చేయడం అనేటువంటి జరుగుతుంది. అది రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఒప్పందం రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటితో ముగియగానే మళ్ళీ జూన్ ఒకటిన అది రెన్యువల్ చేసి యథావిధిగా విద్యాబుద్ధులు ఉపాధ్యాయులు చెప్పే విధంగా పరిణామ క్రమాన్ని కొనసాగిస్తూ ఈ పాఠశాలను ప్రగతి పథంలో తీసుకెళ్లవలసినటువంటి పరిస్థితి ఉండి ఉండగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వారు అకస్మాత్తుగా ఎవరైతే ఏ డయాసిస్ వారైతే ఈ విశాఖ విమల విద్యాలయాన్ని మేనేజ్మెంట్ సర్వీసెస్ గా నడిపిస్తున్నారో వారికి ఒక వర్తమానాన్ని పంపించి ఈ రోజు నుండి మేము ఆర్థిక సహాయ సహకారాలు ఆపేస్తున్నాం అనేటువంటి విషయం తెలియజేయడం జరిగింది. దాన్ని డయాసిస్ వారు, స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వారు జూన్ పన్నెండవ తారీఖున ఉపాధ్యాయులకు మీటింగ్ పెట్టి ఈ రోజు నుండి ఆర్థిక సహాయ సహకారాలు ఆపేస్తున్నాం కాబట్టి రేపు నుండి ఉపాధ్యాయులు ఎవరు కూడాను పాఠశాలకి రావాల్సిన అవసరం లేనటువంటి విషయాన్ని ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అపాయింట్ అయ్యి ఇరవై నాలుగు వరకు ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాల దగ్గర సర్వీస్ చేసి యాభై ఐదు సంవత్సరాల సర్వీసు పైబడిన యాభై ఐదు సంవత్సరాలు వయసు పైబడినటువంటి.
పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలకు అందరికీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, ఆయన ఆలోచన విధానం ఇప్పుడు మన ఎలక్షన్లో చూసి ఉన్నాము. సో వీర మహిళలు ఇద్దరు ఉన్నారు. వీళ్ళు పవన్ కళ్యాణ్ సిద్ధాంతానికి లోబడి మన రాష్ట్రానికి ఏదో చేయాలి, ప్రత్యేకంగా ఇలాగ రోడ్లు పడుతున్న వ్యక్తులకు సపోర్ట్గా పవన్ కళ్యాణ్ గారి తరపున వినిపించాలి. మన గ్రామం వినిపించాలి. ఇద్దరు వీరమహిళలు ఉన్నారు. చెప్పమ్మా, మీరు ఏ- ఏ విధంగా వీళ్ళ సమస్యలకు మన పార్టీ తరపున, జనసేన పార్టీ తరపున ఏ విధంగా మీరు మద్దతు కలుపుతున్నారు? ఈ సమస్యను పవన్ కళ్యాణ్ గారు చేరే విధంగా ఏ విధంగా చర్యలు తీసుకుంటారు?
జై జనసేన అండి. ఎయిటీ సెవెన్ వార్డ్ నుంచి మాట్లాడుతున్నాను నేను. కూటమిలో అన్యాయం అయితే ఎవరికి ఏం జరగదండి. ఎందుకంటే అందరూ కూడా కూటమికి పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల మేరకు మేము అందరూ సపోర్ట్ చేసి కూటమిని గెలిపించుకున్నాం. అలాగే వీళ్ళకి జరిగిన అన్యాయం కూడా పల్లా స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారి దగ్గర పెట్టడం జరిగింది. ఆయన కూడా పాజిటివ్ తోనే యాజమాన్యానికి ఫోన్ చేసి ముందు టీచర్స్ లోనకి పంపించండి, యథావిధిగా క్లాసులు జరగనివ్వండి, సీఎండీ గారు వచ్చిన తర్వాత మాట్లాడదాం, స్టీల్ ప్లాంట్ సమస్య వెళ్తే మేము న్యాయం చేస్తామని చెప్పిన తర్వాత యాజమాన్యం ఎందుకు లోనకి తీసుకోవట్లేదు వాళ్ళని? ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అడుగుతున్న క్వశ్చన్. అంటే యాజమాన్యం ఎవరితో కుమ్మక్కయింది? టీచర్స్ మీద ఏమైనా గ్రడ్జెస్ ఉన్నాయా? ఒక ఒకటే ఒక సమస్య అది. రెండోది, వాళ్ళు ఇప్పుడు శాలరీస్ ఈ నెల నుంచి ఆల్రెడీ గత మూడు నెలల నుంచి వాళ్ళకి శాలరీస్ రావడం లేదు. స్టీల్ ప్లాంట్ సమస్య అందరికీ తెలుసు, ఎందుకంటే కూటమి ఇప్పుడే వచ్చింది కాబట్టి పల్లా శ్రీనివాస్ గారు మొత్తం అందరూ కూడా ఎన్డీఏ సభ్యులందరూ కూడా వాళ్ళ డిస్కషన్ ప్రతి ఒక్కరు న్యాయం చేస్తారు. కానీ ఈ లోపు యాజమాన్యం ఎందుకు వాళ్ళు లోన్ తీసుకెళ్ళట్లేదు? పిల్లల్ని ఏం చేద్దామని వాళ్ళ ఎడ్యుకేషన్ అంటే లోన్ క్లాసెస్ జరుగుతున్నాయా జరగట్లేదా? వాళ్ళకి నచ్చినటువంటి సిబ్బందిని పెట్టారా? వీళ్ళు రోడ్డు పాలు చేసి వీళ్ళు ఇప్పుడు శాలరీస్ మాకు కావాలని శాలరీస్ కోసం వాళ్ళు ఏం ధర్నా చేయట్లేదే. పేరెంట్స్ ఏం చేస్తున్నారు? ఇవన్నీ కూడా యూట్యూబ్ ఛానల్స్ అందరూ చూస్తాం, మొత్తం యాజమాన్యం చూస్తాం. పేరెంట్స్ కావాలి, రెస్పాన్సిబిలిటీ కావాలి. వాళ్ళు నెక్స్ట్ యూనిట్ లో పిల్లలు ఏం రాస్తారు అంటే ఆడుకోవడానికి స్కూల్కి పంపిస్తున్నారా? ఇదంతా కూటమిలో కాదండి. కూటమి బాగానే సపోర్ట్ చేసి పల్లా శ్రీనివాస్ గారు సపోర్ట్ చేసి వాళ్ళు లోనకు పంపించమని క్లాసులు జరిపించమని చెప్తుంటే యాజమాన్యం ఎవరితో కుమ్మక్కయింది? సో దీనికోసం మేము ఎంతవరకైనా తీసుకెళ్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపటి నుంచి కానీ ఎల్లుండి నుంచి ఈ టూ డేస్ నుంచి టీచర్స్ అనేది లోపలికి. తర్వాత మా దగ్గరకు వచ్చిన పాయింట్ ఏంటంటే టీచర్స్ కనీసం చైర్స్ కూడా ఇవ్వడం లేదట కూర్చోడానికి, వాళ్ళ చైర్స్ వాళ్ళే తెచ్చుకుంటున్నారట. ఒక స్థానిక ఎమ్మెల్యే గారు కని చెప్పిన తర్వాత కూడా యాజమాన్యం ఎందుకు అలా ప్రవర్తించాలి? దీనికి కఠిన చర్యలు జనసేన పార్టీ నుంచి కూడా మేము కూడా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, మా కోన తాతారావు గారు దృష్టిలో పెట్టి మేము కూడా పోరాడడానికి రెడీగా ఉన్నాం. టీచర్స్ అందరికీ కూడా న్యాయం జరిపిస్తాం. పల్లా శ్రీనివాస్ గారి దగ్గర కూడా మేము పెడతాం. ఇదంత త్వరగా అయ్యేది కాదు. ఇదంతా గుర్తించి యాజమాన్యం బుద్ధి తెచ్చుకుని ఎవరితో కుమ్మక్కయిందో ఏమైందో అవన్నీ అనవసరం. టీచర్స్ కి ముందు అర్జెంట్ గా పిల్లలకి క్లాసెస్ ఇప్పించాలి, లేదా ప్రతి ఈచ్ పేరెంట్ కి కూడా ఈ బాధ్యత టీచర్ది వర్తిస్తుంది. మేమందరం కాదు, పేరెంట్స్ అందరూ ఏం చేస్తున్నారు? పేరెంట్స్ కి మినిమం రెస్పాన్సిబిలిటీ ఉండాలా లేదా నేను అడుగుతున్నాను. క్లాసెస్ లాన్ జరగట్లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఉదయం స్కూల్ బాక్స్ పెట్టి పిల్లల్ని పంపిస్తున్నాక క్లాసెస్ జరుగుతాయి నేను అడుగుతున్నాను. ఇదంతా కాదు. కాకపోతే ప్రతి పేరెంట్ కి కూడా వీళ్ళ యాజమాన్య రెస్పాన్సిబిలిటీ ఈ రోజు వరకు తీసుకోపోతే జనసేన నుంచి ప్రతి పేరెంట్ కి ఫోన్ వెళ్తుంది. టీచర్స్ తప్పనిసరిగా న్యాయం జరిగేలా మేము చేస్తాం. Thank you అండి.
We want justice. We want justice. We want ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు స్థానిక ఎమ్మెల్యే కాదు, ఒక రాష్ట్ర తెలుగుదేశం టీడీపీ నాయకులు, ఒక అత్యున్నతమైన పదవిలో ఉన్న నియోజకవర్గంలో పరిస్థితి ఇది.
అధ్యక్షులు.
కనీసం టీచర్స్ కూడా వాళ్ళకి విద్యకు వాళ్ళ వయసుకు గౌరవించకుండా కూర్చోవడానికి చేరి ఇవ్వలేని సిచ్యువేషన్ ఆర్ఎన్ఎల్లో జరుగుతుంది. దీన్ని ఎలా పరిగణిస్తారు? సో జనసేన పార్టీ నుంచి ఒక వీరమైన క్వశ్చన్ వేస్తుంది, అసలు పేరెంట్స్ ఏం చేస్తున్నారు? టీచర్స్ ఏదో పంపించేసిన పేరెంట్స్ ఒక టీచర్స్ భవిష్యత్తు కాదు ఇది, స్టూడెంట్స్ భవిష్యత్తు. రేపు తరం స్టూడెంట్ భవిష్యత్తే. వీళ్ళు ఎలాగైనా బతుకుతారు, వాళ్ళు కూడా విద్యుత్ ఏదో రేపు మొత్తం విద్యార్థులు సర్వనాశనం అయిపోతారు. సో గాజువాక వీరమహిళ మరొక జ్యోతిరెడ్డి గారు ఉన్నారు. ఏ సమస్య నేను ఉన్నానని జనసేన తరపు నుంచి వాళ్ళ ముందు మాట్లాడుతున్నారు. సో మన జ్యోతిరెడ్డి గారి మాటల్లో కూడా అసలు సమస్యను ఏ విధంగా చూడాలనుకుంటున్నారు, మీ తరపు నుంచి జనసేన తరపు నుంచి ఈ సమస్యను ఏ లెవెల్లో తీసుకెళ్తారు?
ముందుగా జై జనసేన అండి. ఈరోజు ఈ ఈ సమస్య టీచర్లకి ఇరవై రెండు రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నారండి. మహిళలు అయ్యుండి వాళ్ళని టీచర్లు అంటే తల్లిదండ్రులతో సమానం, తల్లి తండ్రి తర్వాత గొప్ప స్థానం వాళ్ళకే ఇవ్వాలి. అలాంటి స్థానంలో ఉన్న టీచర్లని రోడ్డు మీదకి లాగేసి కనీసం ఆడవాళ్ళు అయ్యుండి ఇబ్బంది పడతారు, వాష్రూమ్స్కి ఎలా వెళ్తారని కూడా ఆలోచన లేకుండా, వాళ్ళకి కూర్చోడానికి కుర్చీ లేకుండా, ఇప్పుడు కూడా టీచర్లు మాకు శాలరీలు ఇవ్వలేదు అని ఇబ్బంది పడట్లేదు. వారం రోజుల్లో యూనిట్ టెస్టులు ఉన్నాయి, పిల్లలు ఏం రాస్తారని బాధపడుతున్నారు తప్ప మాకు జీతాలు వేయండి మా అకౌంట్లోనే అడగట్లేదు. అలాంటప్పుడు యాజమాన్యం ఎందుకు రెస్పాండ్ అవ్వలేకపోతుంది? పదివేలకి పదిహేను వేలకి కమిటీ టీచర్స్ని తెచ్చి మీరు స్కూల్ ఎలా నడుపుతున్నారు? లోపల పిల్లలు ఆడుకుంటున్నారు, కొట్టుకుంటున్నారట. అసలు ఏం చేస్తున్నారు యాజమాన్యం అంతానా? పల్లా శ్రీను గారు వచ్చిన వెంటనే టీచర్లని రియాక్ట్ అయ్యి వెంటనే యాజమాన్యానికి ఫోన్ చేశారు. ఆయన లెటర్ హెడ్ మీద వెంటనే ఇమీడియట్ గా వన్ ఇయర్ వరకు కొనసాగించండి, ప్రభుత్వం ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి అంతా సర్దుమణిగిన తర్వాత మాట్లాడదాం మిగిలిన విషయాలన్నా సరే, మీరు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీను గారి మాటను కూడా పక్కన పెట్టి మీరు ఏం చేస్తున్నారు, ఏం సాధించాలనుకుంటున్నారు? ఎంతో మంది పిల్లలు మంచి మంచి భవిష్యత్తు ఇక్కడి నుంచే మొదలై వెళ్తున్నారు. మంచి సుగుణాలు నేర్చుకునే టీచర్లని ఎలా ఇబ్బంది పెట్టడం చాలా ఇబ్బందికరం. ఈ విషయంలో మాత్రం జనసేన పార్టీ నుండి గాజువాక నియోజకవర్గం నుంచి మా ఇన్ఛార్జ్ అయినటువంటి తాతారావు గారు కానీ, కూటమిలోని ఎన్డీఏ ప్రభుత్వం సంబంధించిన నాయకులు కానీ, మా నాయకురాళ్ళు కానీ అందరూ స్పందిస్తారండి. మేము గట్టి చర్యలు తీసుకుంటాం. ఈ రోజు ఎవరెవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళందరి ఫోన్ నెంబర్స్ కూడా పట్టుకెళ్ళి మేమే ఫోన్ చేసి వాళ్ళందరినీ రప్పిస్తాం. పిల్లలు లోపల చదువుతున్నారా ఆడుకుంటున్నారా తెలియకుండా బాక్సులు పెట్టేసి వెళ్ళిపోతున్నారు స్కూల్ కానీ బాధ్యత తీసుకొని టీచర్లు బాధపడుతుంటే మీరెందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? ఇంట్లో కూర్చొని
By walk.
Justice! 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 Justice!
Madam, స్కూల్లో క్లాసులు అవుతున్నాయనే తెలుసు, క్లాసులు అవుతున్న సంగతి ఎవరు పేరెంట్స్ తెలియదు.
Justice! Justice!
అందుకే పేరెంట్స్ అందరు నెంబర్ తీసుకుని ఫోన్ చేద్దాం.
అందుకే తీసుకుంటాం, లిస్ట్ ఇచ్చేయండి మొత్తం.
ఎందుకంటే పేరెంట్స్ ఏమనుకున్నంటే లోనికి ఎవరు తెలియదు, ఇవన్నీ చేయరు కదా.
తెలీదు, కస్టమర్ తెలుస్తాయి, ఇప్పుడు అందరికీ తెలుస్తుంది, అందరికీ
మేమంటే డైలీ కస్టమర్ని బట్టి నా స్కూల్ పదిహేను తెలుస్తుంది. పేరెంట్స్ ఆటోడికి ఏం కావాలి, దింపేసామా వెళ్ళిపోయినా ఆఫ్ చేసుకుంటారు.
అంతే.
లోన్ ఏం చేస్తున్నా తెలుస్తుంది.
మేడం ఆ ఫోన్ నెంబర్ టీచర్ గారు ఇచ్చారు, ఆవిడ చెప్తే మొత్తం
Justice! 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 కల్పించాలి, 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 కల్పించాలి,
న్యాయం చేయాలి,
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. Justice! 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 Justice!
We want We want A P service rule, A P service rule A P service rule హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు, హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు We want We want We want న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
Justice! Justice! అమలు చేయాలి, అమలు చేయాలి. చేయాలి. జారీ చేయాలి. జారీ చేయాలి. Justice! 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 న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, ఆర్ఐఎన్ఎల్కి న్యాయం చేయాలి.
చేయాలి, న్యాయం చేయాలి. మధ్యాహ్న భోజన పథకం, మధ్యాహ్న భోజన పథకం, మధ్యాహ్న భోజన పథకం మధ్యాహ్న భోజన పథకం ఉపాధ్యాయుల ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత ఉపాధ్యాయుల ఉద్యోగ భద్రత A P service rule, A P service rule We want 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 న్యాయం చేయాలి, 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 న్యాయం చేయాలి.
కొనసాగించాలి, కొనసాగించాలి. కల్పించాలి, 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 కల్పించాలి. కొనసాగించాలి. Justice! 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 చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, ఆర్ఐఎన్ఎల్ న్యాయం చేయాలి, ఆర్ఐఎన్ఎల్ న్యాయం చేయాలి.
We want We want We want We want ఉపాధ్యాయుల ఉద్యోగ భద్రత ఉపాధ్యాయుల ఉద్యోగ భద్రత ఉపాధ్యాయుల ఉద్యోగ భద్రత మధ్యాహ్న భోజన పథకం భోజన పథకం మధ్యాహ్న భోజన పథకం ఉపాధ్యాయులు ఏపీ సర్వీస్ రూల్, ఉపాధ్యాయులు ఏపీ సర్వీస్ రూల్ ఉపాధ్యాయులు ఏపీ సర్వీస్ రూల్ న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
Justice! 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 కల్పించాలి, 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 కల్పించాలి. కొనసాగించాలి, కొనసాగించాలి, కొనసాగించాలి. కొనసాగించాలి, కొనసాగించాలి. న్యాయం చేయాలి, ఆర్ఐఎన్ఎల్ న్యాయం చేయాలి.
హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు, హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు, హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు, హైకోర్టు.
అసలు సంగతి ఎవరికి తెలియదు. ఈ పది సంవత్సరాలు బట్టి మేము హాఫ్ శాలరీ తీసుకున్నాం అనేది కూడా.